నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
భార్యాభర్తల మధ్య ఇష్యూస్ మనం చూస్తూనే ఉంటాం ఎప్పుడైనా. ఇప్పుడు ఈ కొత్తగా ఈ కలియుగంలోనే ఉన్నాయని కాదు, జనరల్ గా చాలా మందికి ఉంటూనే ఉంటాయి.
ఉన్నాయి.
భార్యాభర్తలు అన్నాక రకరకాల ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. అయితే చిన్న చిన్న విషయాలకు కూడా విడిపోతాము, ఇంకా అవసరం లేదు అని చెప్పి వెళ్ళటం అనేది కూడా చూస్తున్నాం. అది ఇప్పుడు ఉన్న కొత్త అప్డేట్, ఇప్పుడున్న జంటల్లో మనం చూస్తున్నట్టయితే.
అవును.
అందుకే కదా డివోర్స్ కేసెస్ ఇంతలా పెరిగిపోతున్నాయి. నిన్ననే నేను ఒక విషయం విన్నాను. అమ్మాయికి భర్తతో కలిసి ఉండాలనే ఉంది, అత్తగారి ప్రాబ్లము, సో నేను కలిసి ఉండను, నేను బయటకు వచ్చేస్తాను, అత్తగారితో మాట్లాడద్దు అని గొడవ. ఆ టాపిక్ మీద అస్తమాను గొడవ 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 గొడవ.
అబ్బబ్బబ్బా!
ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళారంటే ఇంకా ఇంకా తారా స్థాయిలో ఉంటుంది ఆ గొడవ అనేది, బయటకు వినపడుతూ ఉంటాయి. చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఓన్లీ వాళ్ళ న్యూక్లియర్గా వాళ్ళే ఉన్నారని కాదు, పక్కింటి వాళ్ళకి వినపడుతుంటుంది, ఎదురింటి వాళ్ళకి, ఇట్లా అన్నీ డిస్టర్బ్ అవుతూ ఉంటారు, అస్తమాను కొట్టుకుంటూ ఉంటారు.
అవును.
అసలు ఎందువల్ల జరుగుతుంది? దీనికి మీరు ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్ కూడా, వాస్తు కూడా ఏదైనా రోల్ని ప్లే చేస్తుందా ఇలా భార్యాభర్తలు కొట్టుకోవడానికి?
<clears throat>
దీనికి ఏంటి రెమెడీ అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఎందుకంటే అపార్ట్మెంట్స్‌లో ఉంటున్నాం గనక ఖచ్చితంగా అపార్ట్మెంట్స్‌లో ఎనర్జీస్ నెగెటివ్ ఎనర్జీసే ఉంటాయి.
అవునా?
ఎందుకంటే జనరల్‌గా భూమి పూజ పూర్వము అని చేసేటట్టుగా భూమి పూజ చేస్తే మన ద్రవ్యాలు కొన్ని నవధాన్యాలు అన్నీ లోపల కొన్ని వేసి ఈ సందర్భం అని చెప్పి మొత్తం అన్నీ వేస్తారు నాన్న. సో, ప్రతి ఒక్క వస్తువు ఇంతకుముందు ఎపిసోడ్‌లో కూడా చెప్పాను నేను. భూమి పూజ అంటే మనం ఏమేమి వేస్తాం భూమిలో అని చెప్పేసి.
అవును,
సో, అలాగా అపార్ట్మెంట్స్ వచ్చినప్పటికి ఏమవుతుందంటే ఒక ప్లాన్ గీసేస్తారు, డిజైన్ గీసేస్తారు. జస్ట్ ఏదో ఒక ఈశాన్యంలో ఒక కొబ్బరికాయ కొడతారు. మొత్తం స్థలానికి ఒక గుమ్మడికాయ కొడతారు. స్టార్ట్ చేస్తారు కన్స్ట్రక్షన్.
అంతే.
సో, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఎవరి ఫ్లాట్ వాళ్ళే ఎనర్జీస్ చేసుకొని వెళ్తారు. కొంతమంది ఫ్లాట్స్ గృహప్రవేశం చేయరు మోస్ట్‌లీ. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఇవాళ రోజు భక్తి, పూజ, పునస్కారాలు తగ్గిపోయాయి. చాలా అపార్ట్మెంట్స్‌లో మేము ఎనర్జీస్ చేస్తూ ఉంటాం ఫ్లాట్స్‌లో. సో, ఇంటీరియర్ డిజైనింగ్స్‌తో పాటు తీసుకుంటారన్నమాట మా ఫ్లాట్లు. అంటే మేము ఎనర్జీ చేస్తామంటే ఇంటీరియర్ డిజైనర్‌తో మాది కలిపి ఉంటుంది. సో, ఫ్లాట్ డిజైనింగ్‌తో పాటు మేము పాజిటివ్ ఎనర్జీ కూడా చేసిస్తామండి అని చెప్తారు ఇంటీరియర్ డిజైన్స్ వాళ్ళు. ఓకే చేసేసి చేయండి అని చెప్పేసి. సో, అలా చేయడం వల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు దీపం పూజ చేయకపోయినా పర్లేదు సార్, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు అని చెప్తారు. ఇంటీరియర్ డిజైనర్స్ కదా వాళ్ళు, వాళ్ళు అది చెప్తారు. సో హ్యాపీ, అది ఇంకా బెస్ట్ కదా అని చెప్పేసి అది బెస్ట్ ఇంకా.
ఇది బెస్టా? అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసమేనా పూజ చేసుకునేది? మనకంటూ ఒక కృతజ్ఞత భావం లేదు, చూపించాలి కదా స్వామికి ఘోరం.
ఆహా! జనరల్‌గా ఆలోచించే విధానం అలా ఉంది నాన్న. ఇప్పుడున్న కాలం అలాగే ఉన్నారు అందరూ.
అరే
పూజ పునస్కారం అనేది ఒక టైం బట్టి చేయాలి, టైం ఉండదు. సో వాటికి ఒక ఆచారం ఉంది, ఆ ఆచారం మనం చేయలేము, ఫాలో చేయలేము. ఒకటి చేస్తే ఒకటి రాంగ్ అంటారు, దానివల్ల ఏదో ఇబ్బందులు వస్తాయి, దానివల్ల ఏదో పాపం తగులుతుందేమో, పుణ్యం రాకపోయినా పర్లేదు పాపం తగలకూడదు అనే ఉద్దేశంతో మానేశారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి రీజన్స్ ఏంటంటే, ఏమో పుణ్యం వస్తుందో దేవుడు అడుగు, మనం చేసే దాంట్లో కరెక్ట్గా చేయకపోతే పాపం తగులుతుందేమో, ఆ పాపం మనకెందుకు మళ్ళీ స్పెషల్గా, సో అందుకని మానేస్తున్నారు.
ఇది ఒక సమస్య.
ఇది ఒక విషయం మీద తప్పించుకుంటున్నారు, అలాగే తప్పించేసుకుని అయిపోతున్నారు. సో జనరల్ ఫ్లాట్స్లో ఏంటంటే ఈ ఎనర్జీస్ లోపం ఉంటే ఆ స్థలంలో ఏదైనా రాక్షస గణాలు, పిశాచ గణాలు గోల కానీ, అంటే అస్థిపంజరాలు, స్కెలిటన్స్ బాడీస్ ఉంటాయి కింద, అలాంటివి ఏవైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ ప్లేస్లో negative energy, wife and husband ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. అది ఆ ఫ్లాట్ ప్రభావం అవ్వచ్చు. ఇప్పుడు ఎవరికైనా కొత్తగా గొడవలు స్టార్ట్ అయ్యి ఇంతకుముందు లేవండి మాకు ఈ ఇంట్లోకి వచ్చే గొడవలు స్టార్ట్ అయ్యి అంటే అది ఆ ఇల్లు ప్రభావం, ఇల్లు ఖాళీ చేస్తే సెట్ అయిపోతారు.
రైట్.
మేము అదే చెప్తాం, ఇల్లు ఖాళీ చేసేయండి, వేరే ఇంటికి వెళ్ళిపోండి, కొనుక్కున్న ఇంటికి ఎనర్జీ చేస్తాం.
వాళ్ళు ఇల్లు కొనుక్కుంటే
సో కొనుక్కుంటే దానికి ట్రీట్మెంట్ చేస్తాం, ట్రీట్మెంట్ కంపల్సరీగా ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. కానీ రెంటెడ్ హౌస్ అయితే మాక్సిమం నేను వెకేట్ చేస్తామని చెప్తాం. ఎందుకు మనం రిపేర్ చేసుకొని బాగు చేసుకొని అంత అవసరం ఏముంది, అంత అవసరమే లేదు.
అవసరమే ఉందంత.
హ్యాపీగా ఇంకో ఫ్లాట్ షిఫ్ట్ అవ్వండి, మంచి ఫ్లాట్కి మీకు ఆ ఎనర్జీ అంటే ఇలా ఒక ఇందులో ఏం ప్రాబ్లం అంటే అక్కడ ఒక నెగిటివ్ ఫేస్ చేసి ఇంకొక నెగిటివ్ ఉన్న ప్లేస్కి తీసుకెళ్తుంది,
ఓ అసలు లేకపోతే బయటకే వెళ్ళనివ్వరు. కొంతమంది చెప్తుంటారు అసలు మేము ఇల్లు ఖాళీ చేయలేకపోతున్నామండి అంటుంటారు.
బయటికి వెళ్ళాం. అది ఇంకా దారుణం. అంటే జాతకంలో గ్రహస్థితి కొన్నా వీళ్ళు పిశాచ బాధపడాలని జాతకంలో రాసింది అనుకోండి, ఖాళీ ఖాళీ చేయలేరు.
ఇంకా అసలు ఇల్లు ఖాళీ చేయండి. అయ్యి బాబోయ్,
ఇంకా వాళ్ళు ఆ ఇంట్లోంచి బయటపడలేరు, ఆ ఇంట్లోంచి కలిసి రాదు, ఇంకా నానా రకమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి.
విన్నాను ఇట్లాంటివన్నీ. ఓ
చాలా అనారోగ్య సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది వీళ్ళు. సో ఈ రెండు ఇవన్నీ ఫేస్ చేయడానికి కారణం అంటే జాతకము ప్లస్ వాస్తు రెండు మ్యాచ్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అంటే వాస్తు బాగాలేక జాతకంలో కానీ గ్రహస్థితి కూడా దశ బాగాలేదనుకోండి, ఖచ్చితంగా వీళ్ళు బాధపడుతూ ఉంటారు.
రైట్.
సో వీళ్ళకి మనం ఇటు ఎనర్జీస్ అంటే ఏంటంటే ఇల్లు మనం పగలగొట్టకుండా కూలగొట్టకుండా చేసే ఎనర్జీ ట్రీట్మెంట్. సో మీరు అన్నట్టు భార్యాభర్తల సమస్య అనుకోండి, ఇప్పుడు మనం అవన్నీ తీసేద్దాం, ఒక భార్యాభర్తల సమస్య గురించి మాట్లాడుకుందాం. సో ఒక బెడ్రూమ్లోకి వెళ్ళగానే వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. సో మిగతా టైంలో బాగానే ఉంటున్నారు, బెడ్రూమ్లోకి వెళ్ళి కొట్టుకుంటున్నారు. సో ఆ బెడ్రూమ్ ఒకటి ట్రీట్ చేస్తే సరిపోతుంది. సో ఆ బెడ్రూమ్లో ఏం చేయాలి వీళ్ళు అంటే, ఆ బెడ్రూమ్లో వీళ్ళు చేయాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ ఆ బెడ్రూమ్లో ఏమైనా కర్టెన్స్ ఏ కలర్లో ఉన్నాయి, బెడ్షీట్ ఏ కలర్లో ఉంది, మేము ఎనర్జీస్ అంటే అలా చెక్ చేస్తాం.
రైట్. ఓకే.
సో బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ ఎక్కువ వీళ్ళు డార్క్ కలర్స్ వాడకూడదు.
వాడకూడదు.
ఎప్పుడైతే గొడవలు వస్తున్నాయో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి గొడవలు వస్తున్నాయో అంటే ఆ రూమ్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. సో నెగిటివ్కి ఎక్కువ ఎఫెక్ట్గా అంటే ఎక్కువ బ్యాలెన్స్ చేసేది ఏంటంటే నెగిటివ్ లాగా negative colours, dark colours.
Dark colours.
So dark colours అన్ని తీసేయాలి. సో డార్క్ కలర్ బెడ్షీట్స్ కానీ డార్క్ కలర్ కర్టెన్స్ కానీ ఉన్నాయి ఆ ఇంట్లో, తీసేసేయండి ఫస్ట్, తీసేసేయండి. తర్వాత వాల్ ఏ కలర్ ఉంది, వాల్ ఎప్పుడైనా సరే ఎప్పుడు వైట్గా ఉండాలి, లైట్ బ్లూ ఉండాలి, అంతమించి వేరే కలర్స్ వేయకూడదు. సో ఎప్పుడైనా బెడ్రూమ్లో నెగిటివ్ కలర్స్ ఉన్నప్పుడు కూడా ప్రాబ్లం ఉంటుంది. వాల్స్ కొంచెం డిజైన్స్ కొంచెం మ్యాట్ ఫినిషింగ్ అని చెప్పి కలర్స్ అవి వేస్తారు కదా, పెయింటింగ్స్ అని, అలా కూడా తీసేయాలి. సో రెడ్ కలర్ పెయింటింగ్స్ ఉన్న బొమ్మలు ఉన్నా తీసేయాలి.
అమ్మో.
ఓకే. చాలామంది బాగుంటుందని చెప్పేసి రెడ్ కలర్, బ్లడ్ కలర్లో కొంచెం లైట్ గంధం ప్లస్ తర్వాత ఎరుపు రంగు కలిసిన ఒక బొమ్మలా వేస్తుంటారు, గీస్తారు. అలాంటివి తీసేయాలి. తర్వాత ఏదైనా ఏడుస్తున్న పెయింటింగ్స్ కానీ, అందంగా ఉన్నా సరే ఏడుస్తున్న పెయింటింగ్స్ కానీ, తర్వాత లతల్లా అల్లుకునే పెయింటింగ్స్ కానీ ఉంటాయి, తీసేయాలి.
లతలు కూడా పెట్టుకోకూడదా?
పెట్టుకోకూడదు, బెడ్రూమ్లో పెట్టకూడదు. సో హాల్లో పెట్టచ్చు, లతలా అల్లుకునే పెయింటింగ్స్ హాల్లో పెట్టుకోవచ్చు. సో బెడ్రూమ్లో ఉంటే ఏంటి కావాల్సిన, బెడ్రూమ్లో కావాల్సిన లవ్, వాళ్ళిద్దరి మధ్యన మానసికమైన ప్రేమగా ఉండాలి, బాగుండాలి.
ఎస్, ప్రేమ ఉండాలి.
సో అక్కడే ఫ్రెండ్షిప్ కాదు కావాల్సింది, ఇద్దరికి ప్రేమే ఉండాలి. సో అందుకని ఆ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ కానీ అనేవి ఉంటే తీసేయాలి. సో బెడ్రూమ్లో చక్కగా తూర్పు వాల్కి చక్కగా రాధాకృష్ణుడి బొమ్మ పెట్టుకోవాలి. రాధాకృష్ణుడిది అంటే రాధాకృష్ణుడు ఉన్నదే మాత్రం పెట్టాలి, కృష్ణుడు పెట్టకూడదు, మళ్ళీ రాధ పెట్టకూడదు, మళ్ళీ ఇంక వెంకటస్వామి లక్ష్మీ అమ్మవారు ఏవి పెట్టకూడదు. ఒక రాధాకృష్ణుడు ఫోటో ఒకటే పెట్టాలి.
రైట్.
పెట్టి ఆ ఫోటోని చూడాలి పొద్దున్న లేవగానే వీళ్ళు, ఆ విధంగా ఉండాలి. తర్వాత వాళ్ళ బెడ్రూమ్లో నైరుతికి మంచం ఉంటుంది.
అవును.
సో నైరుతి వాల్కి ఒక yellow colour bulb, LED bulb, yellow కలర్ది వెలుగుతున్న బల్బు అది పెట్టాలి.
okay. వెలుగుతూనే ఉండాలి అది.
అది ఎప్పుడు ఆల్వేస్ ఆన్లో ఉండాలి ఆ బల్బు. సో ఆ స్విచ్కి ఆ లైట్కి సంబంధం లేకుండా మిగతా పెట్టుకోవాలి వీళ్ళు, ఎందుకంటే ఆ స్విచ్ ఆఫ్ చేయకూడదు, అది ఆన్లో ఉండాలి. సో ఎప్పుడైతే ఎల్లో కలర్ బల్బ్ ఉంటుందో, ఎప్పుడైతే ఈ తూర్పుకి రాధాకృష్ణ బొమ్మ ఉంటుందో, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ తప్పే ఉండదు.
రైట్.
ఒకవేళ బయట ఇన్ని గొడవలు పెట్టినా బెడ్రూమ్లోకి వెళ్ళాక ఇద్దరు కామ్ అయిపోతారు. సో అక్కడ వీళ్ళిద్దరు కామ్ అయ్యి మాట్లాడుకున్నాను పొద్దున్న మళ్ళీ చక్కగా సెట్ అయిపోతే ఓకే మన ఇద్దరు ఈ ప్లానింగ్ ప్రకారం వెళ్దాం.
సెట్ అవుతుంది.
సో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ తగ్గిపోతుంది.
Right
so వీళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ పెరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ బాగుంటుంది, అన్ని విధాలు బాగుంటుంది. ఇది ఎనర్జీ సెట్ చేస్తాం. సో మేము ఏదైనా ఇంటికి వెళ్తే ఫస్ట్ ఆ ఇంట్లో ఫస్ట్ ఏ రూమ్స్లో ఏ ఎనర్జీస్ ఉన్నాయి, so బెడ్రూమ్లో అయితే ఈ ఎనర్జీ.
right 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 right
so మన దీనికి మనం చెక్ చేయని అవసరం లేదు. ఎవరికైతే గొడవలు ఉన్నాయని తెలిసారో, మీకు బాగా గొడవలు పడుతున్నారంటే ఆ రూమ్లో ఫస్ట్ బెడ్షీట్స్ డార్క్ కలర్స్ వాడకండి, లైట్ కలర్స్ వాడండి. చక్కగా ఎల్లో కలర్ బల్బ్ నైరుతి వాల్కి పెట్టేసుకోండి, తూర్పు వాల్కి రాధాకృష్ణ బొమ్మ పెట్టుకోండి చక్కగా.
right.
That's it, అయిపోతుంది.
Beautiful అండి. డెఫినెట్గా అలాగే మన థాట్ ప్రాసెస్లో కూడా డెఫినెట్గా చేంజ్ తెచ్చుకోవాలి. ప్రతి చిన్న విషయానికి గొడవలు పడిపోతూ విడిపోవటమే అన్నిటికీ ఆన్సర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తే
అవును, ఇంకేవి అన్నీ బాగానే ఉన్నాయి, వాళ్ళ పర్సనల్ జాతకాలు వాళ్ళందరూ బాగున్నాయంటే ఇక్కడ హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్టర్బెన్సెస్. సో మెయిన్ విచక్షణ కోల్పోవడం కారణం ఏంటంటే మనలో ఉన్న పేరులో ఉన్న number, date of birth combination, జాతకం. ఎప్పుడైతే మనకు అలా మారిపోతున్నాం, బేసిక్గా మంచి వాళ్ళమే, కానీ ఎందుకు ఈ విషయంలో ఎందుకు ఇంత మొండిగా ఉన్నాం అంటే ఒకసారి చూసుకోవాలి.
రైట్, డెఫినెట్లీ డెఫినెట్లీ.
చూసుకుంటే సెట్ అయిపోతుంది, ఈజీ.
ఇట్లా అని మరీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారండి అయినా మేము కలిసి ఉండాలంటే అలా ఎవరు సజెస్ట్ చేయరు కదా.
అలా కాదు, సజెస్ట్ చేయట్లేదు,
ఇప్పుడు కొట్టేస్తున్నారు అని అంటే లేకపోతే అట్లా సజెస్ట్ చేయం, బట్ గొడవల్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాల్సి.
కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ క్లోజ్ చేసేసి చూడండి, ఎనర్జీ క్లోజ్ చేస్తాం. మనం ఇప్పుడు ఏదైతే ఇంట్లో మనం ట్రీట్మెంట్ చేస్తున్నామో ఇది చేయగానే వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ ఆగిపోతుంది డెఫినెట్గా.
ఆగుతుందా?
వాళ్ళు అసలు నోరెత్తడానికి ఉండదు, చేతడానికి ఉండదు, ఆ ఎనర్జీస్ అది ఉండదు.
Beautiful
ఇప్పుడు energy treatment అనేది అంత ఈజీ ఏం కాదు, అందుకే చెప్పేది ఈ విషయం.
beautiful right right. బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.